సయ్యద్ సిలార్బుడ, పాకలపాడు, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. స్వస్తిక్ తేజ అండి. ఏరే రైతు చూసి నేను తెచ్చి వేసానండి. గ్రోత్ బాగుంది, మొలక శాతం బాగుందండి, బాగుందండి, పెరుగుదల బాగుంది, గ్రోత్ బాగుంది. పై మందులు కూడా వరంగా కొట్టినా సరిపోతుందండి, బాగానే ఉందండి. మొలక శాతం కానీ ఏదన్నా కానీ గ్రోత్ కానీ ఎంత బాగుంటుంది చేను. రెండు ఎకరాలు తీసుకొని ఇంకా రెండు మాతియంగా ఇంకా అర ఎకరం నారు మిగిలిందండి. ఏరు వ్యవస్థ బాగుందండి, బ్రహ్మాండంగా ఉంది. ఏరు వ్యవస్థ బాగుంది, పెరుగుదల బాగుంది. క్వాలిటీ ఎప్పుడు నల్లంగను అనగొమ్మ వేసి బాగా తెగులు మందులు కూడా తక్కువ పడతాయండి, బాగుందండి. ఆ కింద నుంచి కొమ్మలు వచ్చి బాగా పచ్చికాయ కూడా బాగా బుట్టలాగొచ్చి పచ్చికాయ కూడా దగ్గర దగ్గర గనుపు కాయ దగ్గర దగ్గర ఇద్దండి. చేను అయితే బాగుంది, గ్రోత్ బాగుంది, పెరుగుదల కానీ ఏ తెగుళ్ళు కూడా బాగా తట్టుకుంటుంది. పండాకు కానీ బుడిద తెగులు కానీ అన్ని తెగుళ్ళకు కూడా బాగానే ఉంటుంది. ఎప్పుడు తోట చూసినా నల్లంగాను బాగుంటుందండి క్వాలిటీ. ఆ బెట్టగా వర్షానికి తట్టుకుంటుంది, బెట్టకు తట్టుకుంటుంది, వర్షానికి కూడా బాగానే ఉంది. ఈ లోపల నేల వేసింది వర్షానికి వర్షానికి కూడా బాగానే తట్టుకుందండి. ఇప్పుడు మూడు స్టెప్పులు అయిందండి, నాలుగో స్టెప్పు తంతేసిందండి.
మొత్తం నాలుగా?
రెండు కోతలు కోసాం, మళ్ళీ ఒక స్టెప్పు పచ్చికాయ ఉంది పది గంటలది. నాలుగో స్టెప్పు కూడా బాగా గ్రోత్ వచ్చి బాగా పూత మీద ఉందండి. ఏ దగ్గర విత్తనమేనండి. ఏ మందు కొట్టినా మనకు రిజల్ట్ బాగానే చూపిస్తుంది. రెండు మూడు రోజుల్లో క్వాలిటీ కానీ చేను కానీ గ్రోత్ కానీ బాగా పెరుగుదల బాగానే ఉంటుందండి. ఆ కాయతో ఎమ్మటే అసలు దగ్గర దగ్గర అండి, గనుపు ఎమ్మటే దగ్గర దగ్గర అక్కడ పూత రావటం, కాయ కొట్టడం, తోట మాత్రం దగ్గర దగ్గర ఉంటుంది, కాయ మాత్రం బాగుంటుందండి. నేనే వేసా, ఏరే రకాలు వేసా, వాటి మీద స్వస్తిక్ తేజ బాగా నల్లికి దోమకి తట్టుకొని బాగా క్వాలిటీ మీద బాగుందండి స్వస్తిక్ తేజ. నేను నిరుడు ఏరే రైతులు చెప్తే పోయి గుంటూరు పోయి తెచ్చా. నేనే ముందు నాటి నాలుగు ఎకరాలు వేయాలని ఏ తగ్గిస్తున్నామండి. నేనంతా ఐదు ఎకరాలు వేసానండి. మూడు ఎకరాలు ఏరే రకాలు వేసా, రెండు ఎకరాలేమో స్వస్తిక్ తేజ వేసా. అయ్యేమో పాతిక నుంచి ముప్పై లోపు అయితే. ఈ స్వస్తిక్ తేజ మాత్రం నలభై క్వింటాల దాకా దిగుబడి ఇచ్చిద్దండి, ఎకరానికి నలభై క్వింటాలు. నేను రెండు రెండు ఎకరాలు స్వస్తిక్ తేజ వేసానండి.
రెండు ఎకరాలకి.
ఇప్పటికే రెండు కోతలు కోసాను, రెండు పదులు ఇరవై కోతలు ఇరవై క్వింటాలు కోసా ఎకరానికి. ఇంకా పది క్వింటాలు పచ్చికాయ ఉందండి. మళ్ళీ అంతా పూత పింద మీద ఇంకా పది క్వింటాలు కాయ అయ్యే క్వాలిటీ ఉంది, బాగుంది. ఇంకో పది క్వింటాలు పచ్చికాయ కాసి నా ఎకరానికి నలభై క్వింటాలు అడ్డగోలుగా ఇది నలభై పెచ్చేయాలి కానీ లోపు అంటూ ఉండదండి. రెండు ఎకరాలు ఎనభై క్వింటాలు అవుతాయండి. తాళగాయ అస్సలు లేదండి. మొన్న ఇరవై క్వింటాల మీద కూడా యాభై కేజీలు తాళగాయ రాద రాలేదండి. తాళగాయ లేదు, మచ్చ లేదు, తెగుళ్ళు లేవు. బెట్టకు కూడా తట్టుకుంటుంది, వర్షానికి తట్టుకుంటుంది, కుళ్ళుడికి తట్టుకుంటుంది, బాగుందండి. పూత రావటం ఎమ్మటి చివరికి కూడా ఎమ్మటే కాయ అయిపోద్దండి. కింద నుంచి పైదాకా ఇప్పుడు మూడు స్టెప్పులు అయిపోయినా మూడు స్టెప్పులు కూడా ఒకటే సైజు ఉంది. ఇప్పుడు నాలుగో స్టెప్ కూడా పింద అవుతుంది, బాగానే సైజు వస్తుంది, ఇబ్బంది లేదు. మార్కెట్ కూడా బాగానే ఉందండి. మొన్న నేను ఇప్పుడు ఉండ మార్కెట్ ప్రకారం అమ్మితే పద్నాలుగు వేలు పడ్డాయి. అసలు ఉండ మార్కెట్ అది ఏడు పద్నాలుగు వేలు ఉండ మార్కెట్ పద్నాలుగు వేల కాడికి అమ్మా, హైయెస్ట్ మార్కెట్ పడ్డాయి. ఏరే రకాల తేజాలు గట్టి దొక్కినా నలభై నలభై రెండు కంటే రాదండి. ఈ మామూలు దొక్కినా యాభై కేజీల దాకా వస్తుంది. చేత్తో అది మీకు దొక్కినా కాయేమో ఇత్తనం ఎక్కువ ఉంటుంది, గట్టిగా ఉంటుంది, కాయ సడింపు ఉంటుంది, కాట బాగా వచ్చిద్దండి. మామూలు రాసి ఏరే ఇత్తనాలు ముప్పై క్వింటాలు అవుతాయి అనుకున్న రాసి, అదే రాసి నలభై క్వింటాలు అవుతాయండి. ఈ అయితే స్వస్తిక్ తేజ బాగుందండి. రైతులందరూ వేసుకోవచ్చండి, ఇబ్బంది లేదు. నేను రెండు ఎకరాలు వేసాను, ముందు నాటి నాలుగు ఎకరాలు వేస్తాను. ఇప్పుడు ఫస్ట్ కోత అయిపోయిందండి. రెండో కోత అండి. కాయ అయితే మచ్చ కానీ తెగులు కానీ ఏమి లేకుండా బాగా ఉందండి. రెండో కోత కూడా ఎకరానికి ప పన్నెండు పదమూడు క్వింటాలు వచ్చిద్దని అనుకుంటున్నాను అండి. పచ్చికాయ మళ్ళీ ఉండకాయ దీనికంటే కూడా ఇంకో పదిహేను క్వింటాల పచ్చికాయ ఉందండి. ఇప్పుడు చూడండి, మీరే చూడండి, పచ్చికాయ పండుకాయ మీద ఎక్కువ ఉంది. మళ్ళా గ్రోత్ కానీ పూత కానీ బాగుందండి. రెండో రెండో కటింగ్ ఒక కటింగ్ అయిపోయింది పది క్వింటాల కాడికి. రెండో కటింగ్ పన్నెండు నుంచి పదమూడు పదిహేను లోపు ఆ మధ్యలో పన్నెండు పదమూడు అయితే అనుకుంటున్నానండి. మళ్ళా మూడోది కూడా పదిహేను క్వింటాలు కాపు కాసి ఉందండి. మళ్ళీ గ్రోత్ కానీ మామూలుగా పచ్చికాయ కానీ క్వాలిటీ కానీ బాగుంది. ఇంకా పది క్వింటాలు కాపు కాసిద్దని నా అంచనా ఉందండి. చెట్టు కూడా బాగానే పెరిగింది. తోట కూడా అసలు బాగా నెంబర్ వన్గా ఉందండి. ఏ చెట్టు పట్టినా కాయ చూడండి మీరు, ఏ సైజు బ్రహ్మాండం కాసిందండి.
ఇది కింద నుంచి వేసుకో అదే.
అసలు ఏ తగ్గిత్తనం అండి, ఎవరైనా ఎవరు వచ్చి చెప్పినా అసలు చేను తోట చూసుకున్నా బాగుంటుంది. ఏ తగ్గిత్తనం.
Swastik Teja.